ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి అయితే మీరు వచ్చేస్తున్నారండి. షాప్ నెంబర్ తొమ్మిది మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ రేపటి రోజున మనకి May Day and May first అందరికి అందరి కార్మికులకి అండ్ స్త్రీలైనా పురుషులైనా ఏ రంగంలో మీరు కష్టపడుతున్నా, ఏ రంగంలో మీరు పనిచేస్తున్నా అండ్ ప్రతి ఒక్కరికి కూడా అండ్ మేడే శుభాకాంక్షలు. అండ్ ప్రతి ఒక్కరు వారి వారి కష్టంలో అండ్ కంప్లీట్ గా హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ లేట్ చేయకుండా ఈ రోజు ఈ వీడియోని, ఈ రెండు వందల పన్నెండో వీడియోని అండ్ మన కార్మికుల సహోదరి సహోదరులందరికీ కూడా అంకితం అయితే ఇస్తున్నామండి. అండ్ మన అడ్రస్ వచ్చేసరికి Vaishnavi wholesale cloth market, best price కి ఆపోజిట్ సైడ్ సిమ్స్ కాలేజ్ పక్కనే ఉంటుందండి. బస్ స్టాండ్ నుంచి మీరు దిగ్గానే సిమ్స్ పక్కకే వెళ్ళండి అని ఆటో వాళ్ళకి చెప్పినా, బెస్ట్ ప్రైస్ కి ఆపోజిట్ తీసుకెళ్ళమని చెప్పినా కూడా ఈజీగా అర్థమైపోతుంది అనమాట. జస్ట్ బస్ స్టాండ్ నుంచి ఒక ఒక టెన్ రూపీస్, పది రూపాయలు లేదా పదిహేను రూపాయలతో మీరు షాప్కి అయితే రీచ్ అయిపోతారు. షాప్ నెంబర్ తొమ్మిది ఏ బ్లాక్. మీరు చూస్తున్న వీడియో నెంబర్ రెండు వందల పన్నెండు అండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా రెండు వందల పన్నెండో వీడియోలో స్పెషల్స్ ఏంటనేది చూద్దాము. ఈ సారీ మనకి వచ్చరికి రంకా పట్టు సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అండ్ వీడియోలో అయితే చూసేద్దాము. అండ్ చూస్తున్నారు మనకి ఫ్యాబ్రిక్ కొంచెం మీకు టిష్యూ లుక్ లో కనిపిస్తున్నా కూడా ఇది రంకా జెరీ వీవింగ్ అనమాట. అండ్ మనకి వచ్చరికి చాలా మెత్తగా చాలా బాగుంటుంది. అండ్ మనకి పళ్ళు మీదంతా కూడా గోల్డ్ అండ్ మనకి వచ్చరికి బార్డర్ కలర్ తో మనకి పళ్ళు విత్ మనకి పట్టు టాజిల్స్ అయితే మీరైతే వాచ్ చేయొచ్చు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి బార్డర్ అండ్ మనకి కంటిన్యూషన్ లోనే మనకి వచ్చేసరికి ఇదిగోండి ఇది బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్
చూస్తున్నారు కదా, పక్కా కాంట్రాస్ట్ బ్యూటిఫుల్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి మనకి పింక్ కలర్ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ గా ఉంది. వీటిల్లో ఏంటంటే mixed collection,
fresh set wise madam సరే ఇవన్నీ కూడా ఫ్రెష్ ఏనండి, సెట్ వైజే ఉన్నాయి.
ఫ్రెష్ లో సెట్ వైజ్ అండి.
ఇప్పుడు మనం మే డే సందర్భంగా ఏంటంటే స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. ఇవన్నీ కూడా మనం మామూలుగా ఫోర్ డబల్ నైన్ సేల్ చేసిన ఐటమ్ ని ఫ్రెష్ సెట్ వైజ్లు సింగిల్ తీసుకున్నా సరే సేమ్ ప్రైస్ తో only for three double nine కి ఇస్తున్నానండి.
అండ్ కేవలం మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ ఫ్రెష్ మిక్స్ ఫ్రెష్ సారీస్, అది కూడా మనం సెట్ వైజ్ అనమాట. ఇదైతే మీరైతే గమనించండి.
సెట్ తీసుకోవాలని రూల్ ఏం లేదు, మీరు సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. సెట్ టు సెట్ తీసుకుంటే ఇంకొంచెం ప్రైస్ తగ్గించిస్తాను.
ఓకే. అండ్ మనకి బ్లూ, రెడ్, అలానే మనకి వచ్చరికి mustard and pink colour colours అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
ఇది ఫస్ట్ డిజైన్ అండి. ఇప్పుడు మనం సెకండ్ డిజైన్ చూపిస్తాను.
ఓకే, ఆహా, బుట్టా మారిందంటారు ఇక్కడ.
సెకండ్ డిజైన్ బుట్టా మారుతుంది, బోర్డర్ లో డిజైన్ కూడా మారుతుంది.
బుట్టా ఒకసారి అయితే సెట్ కు ఒకటి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం.
అది ఫస్ట్ they చేయండి, దాని మీద అన్ని కలర్స్ చేద్దాము.
నేను చూపించుతున్నారు.
పర్పుల్ అండ్ మనకి లావెండర్ కలర్, ఇది మన సెకండ్ డిజైన్ అనమాట.
సెకండ్ డిజైన్ ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్.
ఓకే, ఇది బ్లౌజ్.
ఈ డిజైన్ లో మనకి త్రీ కలర్స్ వస్తాయి మేడం.
గ్రీన్, చందనం ఎల్లో విత్ మనకి పింక్, పింక్ విత్ మనకి వచ్చేసరికి third design.
ఇది ఇది third design
And first design, second design అయిపోయింది. థర్డ్ డిజైన్ మ్యాంగో బుట్టీస్ వచ్చినాయి విత్ మనకి బార్డర్ కూడా చూడొచ్చు, మ్యాంగో బుట్టీస్ వచ్చినాయి అనమాట. మిర్చి రెడ్ కలర్ కి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్, పళ్ళు అండ్ మనకి ఇదిగోండి బ్లౌజ్ ఇక్కడ ఉంది చూడండి, బ్లౌజ్ క్వైట్ కాంట్రాస్ట్.
ఇది బ్లౌజ్.
అండ్ మన ఇప్పుడు థర్డ్ డిజైన్ లో కలర్స్ అనమాట. Blue, red, orange, purple, green and green. Fourth design, fifth design, fifth design కూడా, ఫిఫ్త్ కలర్ కూడా ఉంది. చందనం ఎల్లో విత్ మనకి పింక్ కలర్ అనమాట. ఇప్పుడు మన ఫోర్త్ డిజైన్ అండి, Fourth design open చేస్తున్నాము.
Fourth design madam.
అండ్ మనకి పికాక్స్ వచ్చినాయి ఫోర్త్ డిజైన్ లో. అండ్ మనకి ఆరెంజ్ పింక్ కలర్ కి మనకి లావెండర్ కలర్ బార్డర్ అనమాట. పళ్ళు, blouse.
Blouse
Okay, ఇప్పుడు ఈ ఫోర్త్ డిజైన్ లో కలర్స్ ఏమేంటి అనేది చూడండి. Green and pink, yellow with మనకి pink, green by green by green. ఏమండి ఇది కూడా ఇదే కదండి.
అదే మేడం.
ఈ ఎల్లో ఈ ఎల్లో తేడా ఉంది. ఇది మనకి చందనం ఎల్లో, ఇది మనకి గడప పసుపు కలర్ అనమాట. రెండింటికి వేరియేషన్ ఉంది. ఇప్పుడు ఫిఫ్త్ డిజైన్ అయితే చూస్తున్నాం అనమాట. పీకాకే కానీ మనకి వచ్చేసరికి కొంచెం వేరియేషన్ ఆఫ్ బుట్ట అనమాట.
బోర్డర్ లో కూడా మీకు చేంజ్ ఉంటుందండి. ఏ డిజైన్ ఆ డిజైన్ మనకి.
లైట్ వెయిట్ ఉన్నాయి సారీస్ అయితే మాత్రం. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ చూస్తున్నారు కదా, బ్లౌజ్ అనమాట.
Blouse part,
అండ్ వీటిల్లో colours green, pink, parrot green, bottle green, orange and lavender, ice blue with pink and మనకి గడప ఎల్లో విత్ పింక్. అండ్ ఇప్పటికి ఫైవ్ డిజైన్స్ అయితే మనం షేర్ చేసామండి. ఎవ్రీ డిజైన్ లో మీకు ఒక ఫైవ్ కలర్స్ కానీ ఫోర్ కలర్స్ కానీ షేర్ చేసాము. ఈ రోజు సర్ప్రైజింగ్ అండ్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number తొమ్మిది ఏ బ్లాక్. ఇది మన special video, May Day special సందర్భంగా రెండు వందల పన్నెండో వీడియోలో ఆఫర్లు అయితే మీకు ఇస్తున్నాం అనమాట. రంకట్ పట్టు అండ్ మనకు వచ్చేసరికి ఇస్తున్న ప్రైస్ కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ పెన్ కలంకారీ విత్ మనకి బిగ్ బోర్డర్స్ అండ్ మనకి న్యూ డిజైన్స్ అండ్ మనకి బేల్ ఇప్పుడే వచ్చింది. అండ్ లైట్ వెయిట్, ఎండలకి క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ప్రీవియస్ లో కూడా మనం ఈ కలెక్షన్ షేర్ చేసాము. అయితే అప్పుడు వచ్చేసరికి మనం ఈ కలెక్షన్ అయితే త్రీ డబల్ నైన్ రూపీస్ పెట్టాము. కానీ ఇప్పుడు మేడే స్పెషల్ కార్మికుల దినోత్సవం సందర్భంగా మనమైతే ప్రైస్ తగ్గించి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి అయితే పెడుతున్నాం అనమాట. ఇది మీరు చూస్తున్నదంతా కూడా మనకి పళ్ళు అయితే వస్తుంది. అండ్ బార్డర్ మీద gold and silver zari line చెప్పాను కదండి.
blouse
blouse Pakka contrast అని రెడ్ కలర్ విత్ మనకి వచ్చరికి సారీ ఇదనమాట. కంప్లీట్ లైట్ వెయిట్. ఇది మనకి సెట్ వైజ్ డిజైన్ వైజ్ అయితే ఉంటుంది. అండ్ వీటిలో మనకి కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. కలర్ చార్ట్ అయితే చూద్దాము. ద్రాక్ష కలర్ విత్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి చాక్లెట్ కలర్ విత్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్, నావీ బ్లూ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్. సో ఇదే డిజైన్ లో మనకి ఫోర్ కలర్స్ అన్నమాట. ఇప్పుడు సెకండ్ డిజైన్ అయితే మనం ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం చూడండి. మంచి ఫ్లోరల్ విత్ మనకి gold and silver colour border అనమాట. అండ్ బిగ్ బార్డర్ అయితే వచ్చింది. ఫోటోస్ కి చాలా బాగుంటుంది. ఇది మనకి పళ్ళు, బ్లౌజు అండ్ మనము సారీ కంప్లీట్ లైట్ వెయిట్ అండి.
శారీ.
చూస్తున్నారు కదా, మంచి పెన్ కలంకారీ లైట్ వెయిట్ విత్ మనకి వచ్చరికి మంచి బిగ్ బార్డర్ అండ్ మనకి వచ్చరికి మంచి లైట్ పీచ్ మీద పింక్ కలర్ బార్డర్ అనమాట బార్డర్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి లావెండర్ కలర్ కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండ్ ఇది వచ్చరికి సపోటా షేడ్ కి మనకి పింక్ షేడ్ అనమాట. అండ్ చాలా అంటే చాలా బాగుంది. సెకండ్ డిజైన్ లో కూడా మనం త్రీ కలర్స్ అయితే ఫోర్ కలర్స్ అయితే చూసాము. ఇప్పుడు ప్రైస్ తగ్గించి మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది, గమనించండి.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి. విత్ కవరు, ఫోటో బాక్స్ అన్ని వస్తుంది దీంట్లో. మనం వీడియో కోసం అన్ని ఓపెన్ చేసి చూపిస్తున్న డిజైన్ అర్థం కావాలని.
Navy blue and green colour combination, పళ్ళు and blouse and sari design clear cut గా చూడండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి వీటిల్లో కూడా మీకు కలర్ చార్ట్ ఉంది, అది కూడా చూద్దాం. బాటిల్ గ్రీన్ విత్ మనకి pink, black with red, maroon with మనకి వచ్చేసరికి మస్టర్డ్ కాంబినేషన్ అనమాట. ఇక్కడ టాజిల్స్ కూడా చూసారంటే గోల్డ్ కలర్ కామన్ ఉంది, మెరూన్. ఇక్కడ మీరు చూసారంటే బ్లాక్ కలర్ కామన్ ఉంది, గోల్డ్. ఇక్కడ చూసారంటే మనకి బాటిల్ గ్రీన్ కలర్ కామన్ ఉంది, గోల్డ్. అంటే సారీ కలర్ తో మనకి టాజిల్ కూడా చేసిన టాజిల్స్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి, మీరు చూస్తున్నారు కదా, ఇలా మనకి బాక్స్ కలెక్షన్ లో సారీ అయితే ఉంటుంది అనమాట. Box collection and cover packing అయితే ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి మంచి పాకెట్ ఫోల్డింగ్ అయితే వస్తుంది అనమాట. కంప్లీట్ లైట్ వెయిట్ గా ఉందండి sari. Complete light weight, just three forty nine rupees only అనమాట.
ఒకటండి, ఇది మీరు సింగిల్ ఒక చీర రెండు చీరలు తీసుకున్న వాళ్ళు విత్ బాక్స్ తో ప్యాక్ చేయాలంటే మీరు విత్ బాక్స్ అని చెప్పండి, షిప్పింగ్ ఛార్జ్ అనేది చేంజ్ అవుతుంది. Without box
so మరొక డిజైన్ అయితే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం. లైట్ లావెండర్ కి మనకి నిండు సంపంగి కలర్ కాంబినేషన్ అనమాట. చూస్తున్నారు కదా, ఇదైతే మనకి పళ్ళు అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ వెరీ వెరీ నైస్ విత్ మనకి వచ్చేసరికి సారీ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి colour combination green and pink ఉంది. వావ్, గ్రే విత్ మనకి లక్స్ గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ కలర్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉందన్నమాట. అండ్ మంచి యాష్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ కూడా అందుబాటులో ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం. Beautiful dark colour combination and black and red colour అయితే మనం ఓపెన్ పిక్ ఇస్తున్నాం. Just three forty nine single sari కూడా మీరైతే తీసుకోవచ్చు అనమాట. అండ్ పళ్ళు, పళ్ళు మీద lines, blouse, sari very very nice, different design. ఇప్పుడు ఇందులో కూడా మీకు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. Chocolate and Lux green colour అనమాట. నెక్స్ట్ డిజైన్ అండి. ఇందులో అయితే రెండండి, బ్లాక్ అండ్ రెండు, black and red, chocolate and Lux green only.
single piece అండి.
ఇదైతే సింగిల్ సారీ ఉందండి. ఇది కూడా మీకు open pick.
Single colour, single sari, single piece availability ఉందండి. ఇవైతే మీకు సెట్స్ కావాలో అవైలబిలిటీలో ఉన్నాయి.
ద్రాక్ష కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. పళ్ళు and blouse and Abhayanjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market అండి.
Blouse
షాప్ నెంబర్ తొమ్మిది, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ మన థర్డ్ కలెక్షన్ అయితే చూద్దాము.
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ చూసారు కదండి, ఇంత అందమైన సారీస్ అన్నమాట. ప్యూర్ జార్జెట్ అండ్ చాలా అంటే చాలా స్కిన్ ఫీల్ అయితే అసలు ఎండలకి శారీ అంటే కట్టుకున్న ఫీల్ కూడా అంటే ఈజీగా, అంటే కొత్తగా కట్టుకునే వాళ్ళు కావచ్చు, అంటే న్యూ మ్యారీడ్ కపుల్స్ కావచ్చు, అండ్ ఇంకా ఏంటంటే ఎక్కువసేపు జాబ్ లో ఉండే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. చాలా చాలా సుతి మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ప్యూర్ ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది విత్ మనకి ఫ్లోరల్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. అలానే మనకి సారీ మీదంతా కూడా డిజిటల్ విత్ మనకి వర్క్ అయితే, అండ్ అది కూడా మళ్ళీ చూడండి మిడిల్ లో మనకి లైట్ కలర్ బార్డర్ అనేది మనకి డార్క్ కలర్ రావటం మూలాన చాలా అంటే చాలా బాగుందండి. అండ్ మనకి బ్లౌజ్ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూద్దాము. ఈ కలెక్షన్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఇది బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ పాయింట్ ఇలా వస్తుంది.
అండ్ బ్యూటిఫుల్ వర్క్ అని చెప్పాను కదా, మిడిల్ అంతా మీకు వర్క్ వస్తుంది, కింద మనకి ఫ్లోరల్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఈ కలర్ ఓపెన్ చేసి చూపించేద్దామండి.
చూపిద్దాం మేడం, ఇలా ఉన్నాయి చూద్దాం.
సో నెక్స్ట్ వన్ అనమాట, బ్యూటిఫుల్ పింక్ అండ్ మనకి స్నఫ్ కలర్ కాంబినేషన్, మధ్యలోదంతా మనకి వర్క్ అండి.
ఇది బ్లౌజ్,
బ్లౌజ్ అసలు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి. డిజిటల్స్ తో కంపారబుల్ ఇవైతే మాత్రం జార్జెట్ మీద హెవీ డిజిటల్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి వర్క్ ఫీల్ అనమాట. చాలా ఇంతకు ముందు పెట్టిన ప్రైస్ తో కంపారబుల్ ఇప్పుడు మీకు ప్రైస్ కూడా తగ్గుతుంది. ప్రతి కలర్ ప్రతి ప్యాటర్న్ మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నారు. పళ్ళు అండి. ఓకే,
బ్లౌజ్ మేడం అది పళ్ళు వెనక
సో చాలా అంటే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ అయితే మాత్రం. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది మనకి పళ్ళు అండ్ మనకి బార్డర్ అయితే వస్తుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్, మొత్తం అంతా కూడా వర్కే. And next light lavender colour కి మంచి మనకి నిండు ద్రాక్ష కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. వెరీ వెరీ నైస్ అండి, సో నైస్. పళ్ళు అండ్ మనకి బ్లౌజ్.
బ్లౌజ్ సార్.
And one more beautiful
ఇవన్నీ కూడా fresh piece అండి. No any misprints, no any defects,
thread work feel కూడా చాలా బాగుందండి. మిస్ప్రింట్స్ ఉండవు, మనకి డ్యామేజెస్ ఉండవు. Fresh pieces, new designs, box item, cover packing, ఇప్పుడే వచ్చిన డిజైన్ అనమాట.
with box item.
మంచి మనకి వాటర్ బ్లూ కలర్ కి మనకి ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్ ఎక్స్ట్రాడనరీగా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. అలానే లైట్ ఆర్మీ షేడ్ కి మనకి మంచి మెహందీ గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. ఈ కలర్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందండి. సో మిస్ చేసుకోవద్దండి. ఇది మనకి బ్లౌజ్, బ్లౌజ్ మీద కూడా మీరు కనుక చూసినట్లయితే దగ్గర నుంచి మీకు వర్క్ అయితే కనబడుతుంది బ్లౌజ్ మీద కూడా. వెరీ వెరీ నైస్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ మరొక beautiful combination, dark ash with మనకి గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. Very very nice. And ఇంతకు ముందు ప్రైస్ చెప్తాము, ఇప్పుడు పడే ప్రైస్ కూడా మీకైతే రివీల్ చేస్తామండి. And Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market. And magenta with మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్. ఇది మనకి బ్లౌజ్ అండి. బార్డర్ మీద డిజైన్ కూడా మీరైతే చూడొచ్చు. ఇందులో మళ్ళీ ఒక స్పెషల్ ఉంది.
పళ్ళు సరే
ఇప్పటి వరకు మనము శారీ మీద వర్క్ చూసాము అండ్ మనకి బార్డర్ డిజిటల్ చూసాము. ఇక్కడ వచ్చేసరికి మనకి శారీ డిజిటల్ వచ్చింది.
అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి వర్క్ అయితే వచ్చిందనమాట, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాంటి ప్యాటర్న్ లో ఇప్పుడు ఒక డిజైన్ అయిపోయింది, ఇది మన సెకండ్ అనుకోవచ్చు మనము. అండ్ మిడిల్ అంతా కూడా మనకి డిజిటల్ వచ్చి బార్డర్ మీద మనకి వర్క్ అనమాట. Wow, Lux green colour combination blouse and మనకి వచ్చరికి వాటర్ బ్లూ కలర్ లో మనకి వచ్చరికి డిజిటల్స్ చాలా బాగుంది.
blouse,
అండ్ మనకి అన్ని కూడా ఫ్రెష్ పీసెస్ అనమాట. బ్యూటిఫుల్ మనకి వచ్చరికి మెహందీ షేడ్ అండి, చాలా బాగుంది. లైట్ చామంతి షేడ్ కి మనకి పళ్ళు బాబా ఎక్స్ట్రానరీగా ఉందండి.
పళ్ళు, శారీ.
సారీ అయితే మాత్రం అమేజింగ్ అనమాట. And one more pista green and మనకి వచ్చేసరికి సపోటా షేడ్, ఇది కూడా సో సో బ్యూటిఫుల్ అండి. ఎవ్రీ సారీ మీకైతే ఓపెన్ పిక్ ఇస్తున్నాం. Light weight box collection miss చేసుకోవద్దండి.
ఇవి ఈ రోజు ఒక్క రోజు ఆఫర్ అండి, May Day one day sale ఇది. నెక్స్ట్ డే అయితే మనకి మీకు ప్రీవియస్ రేటే వస్తుంది. మనం మొన్నటిదాకా ఫైవ్ ఫార్టీ నైన్ సేల్ చేసిన ఐటమ్ ని ఈ వన్ డే కార్మికుల దినోత్సవం సందర్భంగా ఫిఫ్టీ రూపీస్ తగ్గించి ఫోర్ డబల్ నైన్ కి ఇస్తున్నాను.
సో కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు కలెక్షన్ అయితే సొంతం అవుతుంది. అది కూడా May Day సందర్భంగా.
only for వన్ డే అండి. మీరు కనుక రెండో తారీఖు వచ్చి మళ్ళీ ఇదే ప్రైస్కి అడిగినా నేను ఇవ్వను.
ఓకే అండి,
హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఫైవ్ ఫార్టీ నైన్ పెట్టి తీసుకోవాల్సిందే. స్పెషల్ ఆఫర్ స్పెషల్ వన్ డేనే ఉంటుంది.
ఓకే అండి. ఇది రెండు వందల పన్నెండో video, special video, special number. Lavender and మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట.
ఇది బ్లౌజ్,
అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా మనకి హెవీ జార్జెట్స్, డబల్ జార్జెట్స్ మీద డిజైన్స్ అనమాట. సో మనకి వచ్చరికి లైట్ అండ్ బ్లూ, మనకి లావెండర్ కలర్ కాంబినేషన్.
బ్లౌజ్, పళ్ళు,
Oh my god, చాలా బాగుందండి. మంచి డిజిటలే మనం ఇప్పుడు దాకా చూసాము. డిజిటలే మనకి ఆరు వందల యాభై ఆరు వందలు నడుస్తుంది. కానీ మనము డిజిటల్ మీద వర్క్స్ అండ్ హెవీ డిజైన్స్ మనం ఇస్తున్నాము. ఈ రోజు మేడే సందర్భంగా స్పెషల్ ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అది మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి ఫ్రెష్ అండ్ బాక్స్ కలెక్షన్ అనమాట.
పళ్ళు.
ఇది కూడా మీరైతే ఎవ్వరూ మర్చిపోవద్దండి, కలెక్షన్ ఎవ్వరు వదులుకోవద్దండి,
బాక్స్ కలెక్షన్ కి ఇలా ఇంత ఓపెన్ చేసి ఎవ్వరు చూపించరు.
చూపించరు ఈ కలెక్షన్ అయితే అస్సలు చూపించరండి ఈ డిజిటల్స్ అయితే మాత్రం.
హండ్రెడ్ పర్సెంట్
అందుకే ఎవ్వరు ఈ కలెక్షన్ అయితే వదులుకోవద్దండి, మిస్ చేసుకోవద్దండి. అండ్ వీడియోలో మరొక కలెక్షన్ లో అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ కలెక్షన్ అండి సావన్ రింజిన్. అండ్ మనకి వచ్చరికి ఇప్పుడే కొత్త కేటలాగ్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి అంతా కూడా హెవీ ఫాయిల్ తో, హెవీ మనకి రింజిమ్ లైన్స్ తో, అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి సాటిన్ షిమ్మర్ తో చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. కిందంతా కూడా మనకి బోర్డర్ అనమాట. టాజల్స్ వచ్చేసరికి గోల్డ్ కలర్ విత్ మనకి వచ్చేసరికి సారీ కలర్ చూసారు కదా, ఇలా మనకి సారీ కలర్ అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి సారీ ప్యాటర్న్ అండ్ బ్లౌజ్ కూడా ఒక
బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది దీంట్లో.
ఓకే.
శారీ ఏ డిజైన్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే డిజైన్ వస్తుంది.
సో వీటిలో మనకి కలర్స్ అన్నమాట. మంచి tomato red colour, gold combination, ఇది వచ్చేసరికి మనకి సిల్వర్ కాంబినేషన్ అండి.
ఇది కూడా ఫ్రెష్ సెట్ వైజ్ మామూలుగా బాక్స్ ఐటమేనండి. అది కూడా మీకు ఇప్పుడు మిక్స్ గా చూపిస్తున్నాను. ఇది కూడా మనం అంతకు ముందు త్రీ డబల్ నైన్ ఇచ్చాము. ఇప్పుడు present special offer price only for three forty nine.
So బుటాస్ అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. గోల్డ్ ఉంది, సిల్వర్ ఉంది.
ఓకే, మంచి dark red with silver, yellow with gold.
దీని బాక్స్ ఇదండి, ఇట్లా విత్ బాక్స్ తోనే వస్తుంది ఐటమ్ అనేది. ప్రైస్ వచ్చేసరికి only for three forty nine అండి, only for one day sale.
Okay, and మనకి పికాక్ బ్లూ అనమాట. Very very nice and collection అయితే మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ అయితే ఓ చేసేద్దాము. Next collection and work blouse అండి. చూస్తున్నారు కదా, వర్క్ బ్లౌజ్ కాన్సెప్టెడ్ అనమాట. బ్యూటిఫుల్ వర్క్ విత్ మనకి వచ్చరికి సారీ మీద అంతా కూడా మనకి వచ్చరికి మంచి యాంటిక్ సిల్వర్ ఫాయిల్ అనమాట. రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్. టజిల్స్ వచ్చేసరికి సారీ కలర్ అండ్ మనకి వచ్చరికి సిల్వర్ కలర్ అయితే ఉంటుంది. అండ్ మనకి వచ్చరికి మంచి సిల్వర్ బార్డర్, మనకి సారీ అంతా రన్నింగ్ అనమాట. అండ్ వీటిలో మనకి కలర్స్ ఉన్నాయి, magenta and royal blue and wine colour. So next colour light మనకి వచ్చరికి ఇంక్ బ్లూ షేడ్ అనమాట. So one more beautiful purple, one more beautiful Rama green colour combination. So next one వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ లో డార్క్ షేడ్ అండి. ఇవన్నీ కూడా క్యాటలాగు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రాయల్ బ్లూ. సో చూసారు కదా. అండ్ మనకి జస్ట్ ఇంతకు ముందు అయితే మనమైతే త్రీ డబల్ నైన్ పెట్టాము.
ఒక్క బ్లౌజ్ ఓపెన్ చేయి బ్రో.
సో చూసారు కదా, మంచి sea blue and silver cut border and border pattern అనమాట. అండ్ ఇప్పుడు మన స్పెషల్ ప్రైస్ ఎంతండి?
Three seventy nine పడుతుందండి.
కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. సింగిల్ సారీ కూడా అయితే మీరు బై చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ రోజు వీడియో అయితే ఇది. అన్ని కూడా చాలా స్పెషల్ కలెక్షన్ షేర్ చేసాం. రంకట్ సారీస్, అలానే పెన్ కలంకారీ విత్ మనకి వచ్చేసరికి మంచి లైట్ వెయిట్ లో మనకి ఫ్యాన్సీ డిజిటల్ బార్డర్స్, పట్టు బార్డర్స్ షేర్ చేసాము. తర్వాత కూడా మనం జార్జెట్ లో మనకి heavy works, heavy digitals share చేసామండి. అండ్ నెక్స్ట్ కూడా మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఇందాక మనం ఒక డిజైన్ షేర్ చేసాము, ఫాయిల్స్, రిమ్జిమ్ లైన్స్. అలానే ఇంకో వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మనమైతే షేర్ చేసామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ రోజు వీడియోలో ఇచ్చిన ప్రైజెస్ అన్ని కూడా కంపేర్ చేస్తే మనకి fifty to hundred rupees less చేసే పెట్టామండి. కలెక్షన్ అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ఇది మన రెండు వందల పన్నెండో video, Guntur Vaishnavi wholesale cloth market, మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. ముక్కలు కానీ, డిజిటల్స్ కానీ, మనం జార్జెట్స్ కానీ, అలానే డోలాలు కానీ, అలానే ఫ్యాన్సీలు కానీ, లైట్ వెయిట్లు కానీ, వన్ గ్రామ్ పట్టులు కానీ, కాటన్ సారీస్ కానీ మన దగ్గర అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. అలానే డైలీ వేర్ సారీస్ లో కూడా చాలా రకాల కలెక్షన్, మలై మనకి మలై కాటన్ అవి కూడా మన దగ్గర అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ కాటన్ కట్ జాయింట్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ అయితే వాచ్ చేయండి. అండ్ నెక్స్ట్ రెండు వందల పదమూడవ వీడియోతో మరొక స్పెషల్ కలెక్షన్స్ తో మీ ముందుకైతే వస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.